Waves Media Telugu కి స్వాగతం. బాపట్ల పట్టణంలోని శ్రీనివాస కాలనీ, వెంగళ విహార్, మరియారాణి కాలనీ పలు ఖాళీ నివేశ స్థల ప్రాంతాలలో ఉన్నటువంటి యజమానులు స్థలాలను ఖాళీగా వదిలేయటం వల్ల పిచ్చి మొక్కలు, వర్షపు నీరు నిలబడి ప్రజలను ఇబ్బంది మారాయి. దోమలు, విష సర్పాలు రోడ్లపైన సంచరిస్తుండటం వలన రాత్రి అయిందంటే ద్విచక్ర వాహనదారులు, పాదచారులు భయం భయంగా తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఖాళీ స్థలం యజమానులు మాత్రం చుట్టుపక్కల ప్రజలు పడుతున్న ఇబ్బందులు మాత్రం గ్రహించలేకపోతున్నారని ఆరోపిస్తున్నారు. మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి ఎన్నిసార్లు కాలనీవాసులు మొరపెట్టుకున్నా పెడచెవిన పెడుతున్నారనే తప్ప కన్నెత్తి కూడా చూడని పరిస్థితి ఏర్పడిందని వాపోతున్నారు. కళ్లకు కట్టినట్టు సమస్యలు కనపడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని పేర్కొంటున్నారు. కొంతమంది స్థల యజమానులు స్థలాలకు ఫెన్సింగ్ వేసి భద్రపరుచుకుంటున్నారే కానీ చుట్టుపక్కల ప్రజలు కలుగుతున్న ఇబ్బందులు మాత్రం గాలికి వదిలేశారని నివాస స్థలాల యజమానులకు నోటీసులు పంపించి శుభ్రపరచాలని కోరుతున్నారు. ఇప్పటికైనా స్థానిక మున్సిపల్ సిబ్బంది దృష్టి పెట్టి కాలనీలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను గ్రహించి కాలనీవాసులు పడుతున్న బాధల నుండి విముక్తి చేయాలని కోరుతున్నారు.